గత రెండు మూడు రోజుల నుండి సోషల్ మీడియాలో ఫేక్ ఐడీలతో మా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వీడియోలు కొన్ని వీడియోలు ట్రోల్ చేయడం జరుగుతుంది ఫేక్ ఐడీలతో బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న ట్రోల్లకి నా ఒక ఒపీనియన్ చెప్తున్నా మీరు బీఆర్ఎస్ నాయకులు ఎన్ని ఫేక్ ఐడీలతో ఎన్ని వీడియోలు ట్రోల్ చేసినా రోడ్ మీద రాకున్నా మా నాయకులకి అయ్యేది ఏం కాదు మా ఎంపీ గారిని మా పెద్దపల్లి ఎంపీ గారిని ఇట్లా చేసిరని ఏదో ఒకటి వీడియోలు ట్రోల్ చేసుకుంటూ మా ఎంపీ గారిని రెచ్చగొడుతున్నారు ఆ రెచ్చగొట్టే పరిణామాలు త్వరలో మీకు తెలియపోతాయి మా జిల్లా మంత్రివర్యులు రాష్ట్రానికే బ్రాండ్ మా దుద్దిల శ్రీధర్ గారి వీడియోలు అనే మాటలకి ఇట్లా ట్రోల్ చేయడం జరుగుతుంది మరియు మా ఎమ్మెల్యేలది మా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ విజ విజయన్న గారిది మరి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్సింగ్ గారిది మా మంత్రి గారు స్నానం చేసినప్పుడు రాలిపోతాయి దాంతో సమానం చెప్తాడు ఇన్ని ఇది మొత్తం లైట్ తీసుకుంటాడు కానీ నేను ఒక కార్యకర్తగా నేను చెప్తున్నా మీరు కూడా కార్యకర్తలే మిమ్మల్ని నాయకులు రెచ్చగొడతారు దాని తర్వాత ఎవరు రారు నా ఒపీనియన్ నేను చెప్తున్నా కానీ వీళ్ళు వీళ్ళకి దళిత దళితుల మీద ఇంత అభిమానం ఉంటే ఒకప్పుడు ప్రెస్ మీట్లో వీళ్ళ అధినేత కేసీఆర్ఏ మా కరీంనగర్ ఉమ్మడి జిల్లాకి ఉండే మంత్రి ఆయననే మొత్తం తీసిపరేసిన అంటే లైవ్ తీసుకున్నాడు ఆన్ ప్రెస్ మీట్లోనే అప్పుడు దళితులు గుర్తుకు రాలేదా మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వారు మంత్రి మంత్రి నాయకత్వంలో మంత్రి గారి నాయకత్వంలో అందరం కలిసిమెలిసి అందరు ఎమ్మెల్యేలు మరియు ఎంపీలు అందరూ కలిసిమెలిసి ఒక కుటుంబ సభ్యులాగా ఉన్నాం కానీ మీకు ఆ కుటుంబ సభ్యులాగా ఉంటే రెచ్చగొట్టాలని మీరు ఏదో ఒకటి పుల్లలేయాలని చూస్తుండ్రు కానీ అయ్యేది ఏం కాదు నేను చెప్తున్నా పెద్దపెల్లి నియోజకవర్గంలో మా విద్యన నాయకత్వంలో అభివృద్ధి సిహెచ్ సీదర్బాబు సహకారంతో అభివృద్ధి దిశలో పోతుంటే అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి దిశలో పోతుంటే బీఆర్ఎస్ వాళ్ళకి రాత్రి నిద్ర పట్టడం లేదట నిద్ర ట్యాబ్లెట్ వేసుకుని పడుకుంటారట అంటే రానున్న ఎలక్షన్లో మనం ఏదో ఒకటి సంపాదించాలని ఎన్నెన్నో క్రియేట్ చేస్తున్నారు మీరు కానీ దానికి నేను ఒకటే సమాధానం చెప్తున్నా వార్నింగ్ అనుకోండి ఏదని అనుకోండి నా ఒపీనియన్ నేను చెప్తున్నా మేమందరం కుటుంబ సభ్యులాగా ఉన్నాం మా మంత్రి గారి మీద మంత్రి గారి లెవెల్లోంది మీరేందా మంత్రి గారు హయ్యెస్ట్ మెజార్టీ మా మంత్రి కాన్సెన్సీ నుండి దళితుల మీద ప్రేమ ఉంటేనే కదా గెలిపించుకున్నది అది మా అందరికీ తెలుసు మా నాయకత్వానికి తెలుసు మా నాయకులు అందరికీ అందరం మా నాయకత్వం మా నాయకులు ఇచ్చిన మార్గదర్శనలో మేము కార్యకర్తలాగా ప్రతి ఒక్కరం కష్టపడి పనిచేసినాం మీరు రెచ్చగొట్టాలని చేస్తే దానికి తగిన మూల్యం చెల్లాల్సి వస్తుందని మా ఎమ్మెల్యే గారి మీద కూడా వీడియోలు ట్రోల్ చేస్తున్నారు కానీ మా ఎమ్మెల్యే గారి అభిమానులంగా పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా ఒకటే చెప్తున్నా మేము కన్నెర్రా చెప్తే మీకు రాజకీయ సమాధి ఉండదిగా ఒకటే నేను చెప్తున్నా నేను నా ఒపీనియన్గా చెప్తున్నా అని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను